సూత్రధారులు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కె విశ్వనాథ్ దర్శకత్వంలో విడుదలైన చిత్రం. సుదర్శన్ సినీ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై సుధాకర్ కరుణాకర్ గారు నిర్మించారు. కెవి మహదేవన్ గారు సంగీతాన్ని అందించారు. గ్రామీణ నేపథ్యంలో హింసకు వ్యతిరేకంగా అల్లుకున్న కథ ఇది. హనుమద్దాసు అతని బావమరిది రంగదాసు హరిదాసుల కుటుంబానికి చెందినవారు. హనుమద్దాసు దేవలమ్మ కుమారుడు తిరుమలదాసు, రంగదాసు కూతురు సీతాలు. నీలకంఠం ఆ ఊరిలో ఒక కరుడుగట్టిన భూస్వామి. అదే ఊర్లో హరికథలు చెప్పే యశోదమ్మను నీలకంఠం మానభంగం చేస్తాడు. ఎంతో మంచివాడైన ధర్మముల్ని ఆచరించే తన భర్త భాగవతాచార్యులకి మానం పోయిన తాను సరిపోనని తన నుంచి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది యశోదమ్మ. తిరుమలదాసును తనతో పాటు తీసుకొని అతని చదువు చెప్పించడం కోసం పట్నం వచ్చేస్తుంది. ఇరవై సంవత్సరాల తరువాత తిరుమలదాసు కలెక్టర్గా ఆ ఊరుకు వస్తాడు. హనుమద్దాసు పన్నిన వ్యూహం ప్రకారం తిరుమలదాసు గ్రామ ప్రజలందరిలో ఐక్యత రేకెత్తించడానికి నీలకంఠం మాటలకు వత్తాసు పలుకుతూ అతని పక్కనే ఉంటాడు. సీతాలు అతని కుటుంబ సభ్యులతో సహా ఊరందరూ అతని ప్రవర్తనను ఆశ్చర్యపోతారు. చివరికి నీలకంఠం ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆ భూములు తమకే చెందాలని కొందరు భూస్వాములు తిరుమలదాసుకి లంచం ఇస్తారు. ఆ లంచం డబ్బుతో ఆ భూములన్నిటినీ గ్రామస్తులు చెందేటట్లు చేస్తాడు. మూవీలో హనుమద్దాస్ పాత్రలో నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు తొంభై సంవత్సరములు. మూవీలో దేవమ్మ పాత్రలో నటించిన సుజాత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఆరు ఏప్రిల్ రెండు వేల పదకొండులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు యాభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో తిరుమలదాసు పాత్రలో నటించిన భానుచందర్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో సీతాలు పాత్రలో నటించిన రమ్యకృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో రంగదాసు పాత్రలో నటించిన మురళీమోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై ఐదు సంవత్సరములు.
మూవీలో నీలకంఠం పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో యశోదమ్మ పాత్రలో నటించిన కేఆర్ విజయ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై ఆరు సంవత్సరములు. మూవీలో భాగవతాచార్యుల పాత్రలో నటించిన అశోక్ కుమార్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో గురుబ్రహ్మం పాత్రలో నటించిన సాక్షి రంగారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఏడు జూన్ రెండు వేల ఐదులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై రెండు సంవత్సరములు. మూవీలో పంచాక్షరి పాత్రలో నటించిన శ్రీలక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు ఎనభై నాలుగు సంవత్సరములు. మూవీలో పాలేరువారి పాత్రలో నటించిన కోటా శంకర్రావు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై తొమ్మిది సంవత్సరములు. మూవీలో అప్పలరాజు పాత్రలో నటించిన గోకిన రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై సంవత్సరములు. మూవీలో పంతులు పాత్రలో నటించిన వంకాయల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు మార్చ్ రెండు వేల పద్దెనిమిదిలో విశాఖపట్నంలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు.